జనవరి పదకొండవ తేదీ పుష్య అమావాస్య రోజున సూర్యుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచరిస్తాడు. శని రెండవ దశ శతభిష నక్షత్రంలో సంచరించబోతున్నాడు. అటువంటి పరిస్థితిలో సూర్యుడు, శని అన్ని రాశులను ప్రభావితం చేయబోతున్నారు. అయితే జనవరి పదకొండవ తేదీ guruvaram amavasya రోజు పిల్లలున్నవారు ఈ దీపం పెట్టినా, అలాగే నువ్వులతో ఇలా చేసి నల్ల కుక్కకు ఈ ఒక్కటి తినిపించినా ఇరవై నాలుగు గంటల్లో అద్భుతం చూస్తారు. ఈరోజు ఈ పరిహారాలు పాటిస్తే ఎటువంటి సమస్య ఉన్నా నువ్వులతో ఏడు సార్లు ఇలా చేసి దిష్టి తీసుకుంటే గ్రహ బాధలు, దిష్టి దోషాలు సమస్తం తొలగిపోవడం ఖాయం. మరి ఆ పరిహారాలేంటో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, హిందూ మతంలో అమావాస్యకు గొప్ప మతపరమైన ప్రాముఖ్యత ఉంది. కుటుంబానికి చెందిన పూర్వీకులు మరణించిన ఆత్మలను స్మరించుకోవడానికి, వారిని పూజించడానికి ఇది సరైన సమయంగా పరిగణించబడుతుంది. చంద్రకాంతి లేని రోజు సూర్యరశ్మి వారికి చేరుతుందని నమ్ముతారు. ఈ రోజున చనిపోయిన పూర్వీకులు భూమిపైకి వచ్చి తమ పిల్లలు, వారసులను దర్శించుకుంటారని కూడా ఒక నమ్మకం. ధనం మూలమిదం జగత్ అన్నారు. ప్రతి వారికి ఏది కావాలన్నా డబ్బుతో ముడిపడి ఉంటుంది. కొంతమంది ఎంత శారీరక శ్రమ చేసినా ఏదీ కలిసి రానట్టుగా జీవితాలు సాగిపోతుంటాయి. మనకు ఉన్న ఈతి బాధలు తొలగించుకోవడానికి కొన్ని దైవిక సంబంధమైన చిట్కాలు పాటిస్తే ఫలితాలు తప్పక లభిస్తాయి. అమావాస్య రోజున కొన్ని ప్రాంతాల్లో ప్రత్యేక దీప పూజలు చేస్తారు. ఈ సమయంలో సూర్యుడు దక్షిణాయనంలోకి ప్రవేశిస్తాడు. ఈ క్రమంలోనే చలి, చీకటి బాగా పెరుగుతాయి. అవి బద్ధకానికి, అనారోగ్యానికి, అజ్ఞానానికి ప్రతీకలుగా పరిగణిస్తారు. వీటిని తొలగించి వెలుగును పంచేవే దీపాలు. అందుకే ఈ రోజున దీపారాధన ఖచ్చితంగా చేస్తారు. అయితే పిల్లలున్నవారు ఇంట్లోని దీపాలను శుభ్రం చేసి ఒక పీఠాన్ని ఏర్పాటు చేసి శుభ్రమైన వస్త్రం పరిచి దాని మీద దీపం ఉంచాలి. దీపం నువ్వుల నూనె లేదా నెయ్యితో ఈ దీపాన్ని వెలిగించాలి. ఈ దీపానికి నైవేద్యం, పూలు సమర్పించాలి. దీపావళి రోజున చేసినట్టుగానే ఇంటిని దీపాలతో అలంకరించాలి. తర్వాత కొద్దిగా ఆవ నూనెను ఒక చిన్న పాత్రలో వేసుకుని అందులో బెల్లం పొడి చేసి కలపాలి. ఆవ నూనెలో మీరు ఒక్కసారి ముఖం చూసుకోండి. ఆ తర్వాత ఒక పిడికెడు నువ్వులు చేతిలో పట్టుకొని ఒక ఏడు సార్లు దిష్టి తీసుకోవాలి. ఎవరికి వారే దిష్టి తీసుకోవాలి. చిన్న పిల్లలకైతే పెద్దవాళ్ళు తీయాలి. తర్వాత ఆ నువ్వులను ఆ పాత్రలో వేసి దాన్ని తీసుకుని వెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో పెట్టాలి. లేదా వీధి కుక్క నల్లది ఉంటే దానికి పెట్టాలి. ఇలా చేస్తే దృష్టి దోషం తొలగిపోయి గ్రహ బాధలు కూడా తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే నరుడి దృష్టి సోకితే నల్లరాయి కూడా నలిగిపోతుంది అనే మాటకు మనకు తరచూ వినిపిస్తుంది. దిష్టి తీయడం అనే ప్రక్రియ అనాది నుంచి ఉన్నదే. ప్రతి ఒక్కరి కంటి నుంచి విద్యుత్ ప్రసారం జరుగుతూ ఉంటుంది. ఆ విద్యుత్ ప్రవాహం అవతలి వారిపై వ్యతిరేక దిశలో పనిచేసినప్పుడు వాళ్ళకి అనేక రకాలుగా నెగటివ్ ఎనర్జీ వస్తుంది. అలాంటి వాళ్ళు దిష్టి దోషాలు పోవడానికి ఇలా చేయండి.
దిష్టి దోషాలు తగలకుండా ఉండాలంటే హారతులు ఇవ్వడం, గుమ్మడికాయలు పగలగొట్టడం, భోజనం చేసేటప్పుడు హఠాత్తుగా ఎవరైనా వస్తే వారిని కూడా భోజనానికి కూర్చోమని చెప్పడం, లేదా వారికి కనీసం ఏదైనా పండో పానీయమో ఇవ్వడం, భోజనం వడ్డించుకున్న తర్వాత మొదటి ముద్ద తీసి కాకికి వేయడం, లేదా భగవంతుణ్ణి తలుచుకొని కనులకు అద్దుకొని తినడం, కర్పూరం బిళ్ళను చుట్టూ తిప్పి దానిని వెలిగించడం, నుదుటిన అగరుతో బొట్టు పెట్టడం, మొలతాడు కట్టడం, మెడలో ఆంజనేయ స్వామి లేదా ఇతర దేవతామూర్తుల ప్రతిమలను కట్టడం, కొత్త దుస్తులు ధరించబోయే ముందు అందులోంచి ఒక దారం పోగు తీసి నిప్పులో పడేయడం, లేదా ఆ వస్త్రం మూల కాటుకతో చుక్క పెట్టడం, తినే ఆహార పదార్థాన్ని ఏడుసార్లు దిగదుడిచి దానిని కుక్కకు లేదా ఆవుకు తినిపించడం, ఆంజనేయ స్వామిని ఉపాసించడం, ఈశ్వరారాధన లేదా వీరభద్రుడు, కాలభైరవుడు, దుర్గా, కాళీ, గౌరీ తదితర దేవతలను ఆరాధించడం, సంధ్యా సమయంలో దీపం పెట్టడం, అగరవత్తులు వెలిగించడం, సాంబ్రాణి ధూపం వేయడం, కోడిగుడ్డును ఏడుసార్లు దిగదుడిచి నాలుగు వీధుల కూడలిలో ఉంచి దానిపై నీరు పోయడం, మంత్రాలు రాసిన తాయెత్తును తీసుకొచ్చి దానిని పిల్లల జబ్బకు లేదా మెడలో కట్టడం లాంటి పనులు దిష్టి తగలకుండా చేసుకుంటే ఉండడానికి ఉపయోగపడతాయి. ఇక దిష్టి తగిలిన వారికి ఉప్పు, మిరపకాయలు వంటివి తల మీదుగా చుట్టూ తిప్పడం అంటే ఇతరుల నుంచి ప్రసరించబడిన విద్యుత్ కిరణాలను వలయాన్ని సృష్టిస్తూ విచ్ఛిన్నం చేయడం అన్నమాట. అయితే ఇలాంటివి అందుబాటులో లేనప్పుడు దిష్టి తగిలిన వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో రేణుకాదేవిని స్మరించుకోవాలి. రేణుకాదేవి నామాలను స్మరించడం వలన ఆమె స్తోత్రాలు చదువుకోవడం మూలంగా దిష్టి ప్రభావం నుంచి వెంటనే బయటపడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.